సో ఇక్కడ మనం దాని గురించి అయితే కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామండి. మెగా డిఎస్సిలో వచ్చిన కీలకమైన మార్పు ఏంటని చెప్పేసి కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చూడండి గైస్, మీకు కూడా కంప్లీట్గా విషయం అనేది అర్థమవుతుంది. యాక్చువల్గా మనం మాట్లాడుకున్నట్లయితే కనుక నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో విద్యాశాఖ మంత్రి గారిని మెగా డిఎస్సి గురించి అడగడం అయితే జరిగింది. సో దానికి రిప్లైగా విద్యాశాఖ మంత్రి గారైతే మెగా డిఎస్సి బాధ్యత నాది, జూన్ జూలై నాటికి పోస్టింగ్స్ అనేవి నేనైతే ఇప్పిస్తాను, కంప్లీట్గా ప్రక్రియ అనేది పూర్తవుతుందని చెప్పేసి హామీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఆల్మోస్ట్ ఈ విషయం కూడా అందరికైతే తెలిసిందే. దాని ప్రకారం చూసుకుంటే కనుక వచ్చే నెలలో మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రానుంది తప్పకుండా. అంటే మార్చ్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే రానుంది. కుల వర్గీకరణకు సంబంధించి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు. బట్ అఫీషియల్గా దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు కాబట్టి, ఇంకా అంటే అఫీషియల్గా వస్తేనే లెక్కలు కన్సిడర్ చేశారు కాబట్టి ఇంకా అఫీషియల్గా దానికి సంబంధించి ఎలాంటి ఆధారం అయితే లేదు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే తప్పకుండా వచ్చే నెలలో ఉంది. మొన్న వచ్చిన ఆర్టికల్లో ఏం చేశారంటే కనుక మార్చి నెలాఖరులో పరీక్షలు పూర్తి అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడైతే కంప్లీట్గా ఎమ్మెల్సీ కూడా అవుతుంది. సో కంప్లీట్ కాగానే మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే తప్పకుండా ఏపీలో చూడబోతున్నాం. తప్పకుండా మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి గారైనా సరే, సీఎం చంద్రబాబు గారైనా సరే, ఎక్కడ మాట్లాడినా అంటే ఏ ప్రెస్ మీట్లో కానీ అసెంబ్లీ సమావేశాల్లో కానీ ఎప్పుడైనా సరే జూన్ నాటికి అంటే విద్యా సంవత్సరం నాటికి 16,347 పోస్టులతో తప్పకుండా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాం, అభ్యర్థులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి హామీ అయితే ఇస్తున్నారు. సో తప్పకుండా ఈ విషయాన్ని కూడా అభ్యర్థులు అయితే గమనించండి. మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే తప్పకుండా అయితే ఉండబోతుంది. అండ్ అదేవిధంగా కొందరైతే సెప్టెంబర్లో ఉంటుందా ఎప్పుడు ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు. సో మరీ అంత డిలే అవ్వదండి, ఎందుకంటే కనుక వారు చెప్పినట్లుగా జూన్ జూలై నాటికే పోస్టింగ్స్ అనేవి కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు కాబట్టి తప్పకుండా మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే నెలలో ఉంటుంది. తర్వాత 15 నుంచి 30 రోజుల్లో దానికి సంబంధించిన ఎగ్జామ్స్ కానీ రిజల్ట్స్ కానీ ఇస్తారు. సో అలాగైతేనే ప్రక్రియ అనేది వేగవంతం అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.